ఒక దర్మున పొద్దుగుంకు వేళ ఇదే ఈ మాట కరెక్ట్గా నండి ఎప్పుడు లేచాడు అంటే ఎప్పుడు సాయంకాలం ఎప్పుడు పడుకున్నాడు ఏమో పొద్దున్ను లేచుంటాడు తినాలిగా తినటానికి లేస్తాం పొద్దున్న ఆలస్యమైనా లేస్తాం వెంటనే కావాల్సిందే లేచినంటేనే దేవుడు అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా బ్రేక్ ఫాస్టో కాపీ బెడ్ మీద నుంచే కాఫీ అంటారు కొంతమంది కిందకే దిగరం ఏమడిగితే బెడ్ కాఫీ కదా అంటారు ఆ బెడ్ కాఫీ ఆ వాళ్ళకి చలి పొద్దున్నే ఆ చలిలో కిందకు దిగలేరు వాళ్ళు పళ్ళు కొడుకు నీళ్ళు పోసుకుంటే నూర్లో అయిపోద్ది కాబట్టి హాట్ హాట్ కాఫీ తాగితే లోపట్ ఉన్న జర్మ్స్ చచ్చిపోతాయని వాళ్ళు బెడ్ కాఫీ అని లేచినంటే కాఫీ తాగుతారు వాళ్ళు మనకేం రోగం మనం వెంటనే యాపలు తీసుకొని పైకి కిందకి పోవగంట తోమి చెద్దని తినేవాళ్ళు ఏం తినేవాళ్ళు అంటే రాత్రి అన్నం నానబెట్టుకున్న అన్నంలో ఊపేసుకొని తింటే బీపీ రాదు షుగర్ ఉండదు రైస్లో ఉన్న సారం దిగుతుంది అవసరం లేని పోతుంది కాబట్టి గంజి తాగేవాడికి షుగర్ పేషెంట్ అవ్వడం బాగా మసాలా వేసి ఆపడాలు చేసి ఫ్రైడ్ రైసు ఏ రైస్ కావాలో మనకి రైస్ దాన్ని క్యాన్సర్లకు కారణం అదే మధ్యాహ్నం పడుకోవటం అది పగలు పడుకోవటం అనేది పనికి మాలిన తను పగలు పడుకోకండి ఎంతమంది పగలు పడుకుంటున్నారు చూపించండి పాపం భయపడుతూ భయపడుతూ చేస్తున్నారు అంటే రాత్రి పడుకోరా రాత్రి పడుకోకపోతే పోనీ పడుకోండి లేకపోతే మొత్తానికి అవుట్ అయిపోతారు రాత్రి పడుకుని నైట్ డ్యూటీకి వెళ్తారు కదా కొంతమంది నైట్ డ్యూటీకి వెళ్ళేవాడు పడుకుంటాడు కాసేపు ఏంటంటే నాకు ఒక్కసారి పగలు వారిందంటే మిల్క్ వచ్చేస్తుంది అందుకని ఒక్కొక్కసారి ఇవాళ తెల్లవారుజాము ఆరుంటికి పడుకున్నా తొమ్మిదిన్నరకు మే లేచిపోయా వెళుతూ వచ్చింది అంతే మూడున్నర గంటలే పడుకుందాం మళ్ళీ పడుకోలే మళ్ళీ పడుకోవడం టైం లేదు ఏంటండి మేం నిద్రపోయిన వాళ్ళ కనపడతల్లా ఇందాక నా కళ్ళు చూసుకుంటే కొంచెం గుట్టలు పడినట్టు కనపడ్డాయి కానీ కాళ్ళ చోడు గిళ్ళ జోడ్లు పెట్టేశాం కదా కవర్ అయిపోద్ది అంతేకాక దేవుని యహోవా కృపనామేదొంది ఉంది నిద్ర వల్ల కాదు శక్తి నిద్ర మూడు గంటల్లో ఎనిమిది గంటలు బలం ఇస్తాడు దేవుడు అది ముఖ్యమైనది పగలు పడుకుంటే ఏకారంగా ఉంటుంది అసలు నాకు మొదటి నుంచి అలవాట్లేదు బైబిల్ కాలేజ్ ఉన్నప్పుడు కొన్ని రోజులు బాగా అలిసిపోయి పడుకునేవాడి ఒక్కసారి దైవ సేవకులు చెప్పారు ఏమైనా వస్తున్నారు రా పగలు పడుకోకుండా పాడైపోతారు ఇప్పుడే పడుకుంటే మీరు పెద్ద ఇద్దరునో జయించలేరు తెల్లవారుజాము ఫోర్ నాలుగు గంటలకు అలారం పెట్టుకొని లేచి చర్చ్ కాంపౌండ్లో ఒంటరిగా ఆరు గంటల వరకు ప్రార్థన చేసుకునేవాడిని నాకు ఫ్రెండ్ ఉండేవాడు ఇజ్రాయల్ అని ఒకరోజు ఆయన తుప్పటి చలి డిసెంబర్ నెలలో చలి తుప్పటి మిసుకేసుకొని నడుచుకుంటా ప్రాణం చేసుకుంటాను ఇంకో తుప్పటి మిసుకేసుకొని ఆయన నడుచుకుంటారు వచ్చి ఎవరు వర్షం ఉలిక్కు పద్దా అనుకోని ఎవరు నేనే నువ్వా ఇసరాలో నువ్వా చేయాలి ఓ నువ్వు కూడా లేస్తావా నా చలి ఎప్పుడు చూడలేదే అవును ఒక్కొక్కసారి బతకం అయ్యి మెలుకు రావట్లేదు అంటే మేము మేద్దరూ వడంబడిక చేసుకున్నాం నీకు మెలుకు వస్తే నన్ను లేపు నాకు మెలకు వస్తే ముందు నిన్ను లేపుతా ఇద్దరు కలిసి ప్రాంత చేయటం కాదు ఎవరి ప్రార్థన ఆడితే మళ్ళీ చివరిలో ఒక ఐదు నిమిషాలు చేసుకునేవాళ్ళు ఇద్దరు కలిసి అట్లాగే శాలిగ్రాహం వైకుంఠపురం ఇవన్నీ ప్రారంభించడానికి మూలకం మేమే ఆయన సండే స్కూల్ తీసుకునేవాడు నేనేమో పెద్దవాళ్ళకి వాక్యం తీసుకునేవాడు ఏకమనసుతో సేవ చేస్తాం ఇద్దరు ఏకమని ఏకీవిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి సేవకి వెళ్ళే వాళ్ళు ఇద్దరిలో ఏకమనసు ఉండాలి భారం ఉండాలి తెల్లవారుసం ప్రార్థన ఎంత బలం తెలుసా పడుకునేటప్పుడు అదే అదే సమయంలోనే ఈ సాయంత్రం మీటింగులకు వెళ్ళి వచ్చిన తర్వాత పది గంటలకల్లా కాంపౌండ్కి వచ్చేయాలి మేము ప్రసం ప్రసంగా ఇది ఒకరోజు అనుభవం కాదు టెన్ ఇయర్స్ ఇలా చేశాను కాబట్టి చెప్తున్నాను ఒకరోజు కాదు పది గంటల మీటింగ్ ముగించేవాళ్ళం కానీ రెండు గంటల వరకు నాకు నిద్ర పట్టేది కాదు ఎందుకు తెలుసా వచ్చిన వాళ్ళు చెప్పే భారాలు తాగుబోతులు అప్పులు యవనస్తులు తిరగబడేవారు మారని వాళ్ళు ఏడుస్తూ చెప్పే బాధలు దెయ్యాలు భయంకరంగా దెయ్యాలి ఆ రోజుల్లో చెన్నైనంటే దెయ్యాలి ముఖ్యంగా ఆ ఏరియాల్లో అవన్నీ భయంకరమైన చీకటి స్థలాలుగా ఉంటాయి వడపల్లి ఎండ్ ఆ రోజుల్లో అంత పైన సిటీ లేదు అక్కడ అదే లాస్ట్ అంతా పొలాలు ఉండేవి అంతే అక్కడ ఇక్కడంతా కూడా ఈ పల్లెకడలు అనేది పెద్ద చీకటి దారి ఏముండవు అక్కడ ఇదంతా ఈ వేళచీర కూడా ఏముండదు అప్పుడు ఇది వేళచీర పల్లెటూరులాగా ఇక్కడ రావాలంటే అంతే ఆ రోజుల్లో సైకిల్ వేసుకొని మాకు అక్కడ ఒక పల్లికరను ఇంకా దాటో నాకు ఆ ప్లేస్ సరిగ్గా గుర్తులేదు ఇప్పుడు కానీ నైట్ డ్యూటీ వేసేవాళ్ళు మాకు ఒక చిన్న మందిరం ఉంది దాంట్లో ఎవరు మనుషులు లేరు చుట్టుపక్కల ఇల్లు లేవు ముందే కట్టి పెట్టారు అక్కడ ఎందుకో మరి ఒక సేవకుడిని బైబిల్ స్టూడెంట్స్ని ఒకొక్కని నైట్ డ్యూటీకి పంపించేవారు ఇంకొక మాకు నుంచి సైకిల్ దొక్కొని ఎక్కడికి రావాలన్నమాట దీనికి ఇంకా బియ్యం పల్లికరణను దాట అనుకుంటారు చీకటి కడ్ను పొడుచుకుంటే దాటిదనమాట కనపడదన్నమాట మనం తుప్పట మనమే పెట్టుకెళ్ళాలి మనం సాఫ్ మనకు పెట్టుకెళ్ళాలి దిండు మనకు పెట్టుకెళ్ళాలి పావులు పెట్టుకెళ్ళాలి అన్ని సైకిల్కి వెనకాల కట్టేసి బెడ్డింగు తొక్కి తొక్కి దారి తెలియక దారి తెలియక ఎట్లా అడగడానికి ఎవరు ఉండరు జీపీఎస్ అసలే ఉండదు చివరికి కనుక్కొని అయ్యింది ముందే భయ చెప్పి పెట్టేశారు బ్రదర్స్ బ్రదర్ అది శ్మశానాల మధ్యలో ఉంది జాగ్రత్త బాగా ప్రాణం చేసుకుంటే వెళ్ళాలి దెయ్యాలు ఉంటాయి అని చకటి భయమో దెయ్యాల భయమో చివరికి వెనక్కి వెళ్ళి చివరికి రీచ్ అయ్యాను అమ్మయ్యా నడు నే కదా పడుకుందాం అని చెప్పి వెనక్కి తిరిగితే బెడ్డింగ్ లేదు అది ఎక్కడో పడిపోయింది ఇక చీకట్లో అది ఎదుకుంటే ఎక్కడ పోతావు ఇంకా ఆ రోజంతా నైట్ కూర్చొని ఎక్కడ ఫ్లాన్ చేసుకుంటే దెయ్యాలి భయమంటు కదా ఈరోజు చూడండి మనుషులకి శ్రమ లేకుండా కష్టం లేకుండా సేవ చేయాలి ఒక స్థాయి వచ్చేటప్పటికి నేను నేను ఇంకా ఆ రోజుల్లో చేశాను ఇప్పుడు చేయాలంటే అంటే కుదరదు కదా అప్పుడు చేశాను నేను యవనస్తుడు కాబట్టి అప్పుడు చేశాను నాకు చిన్న సేవ కాబట్టి అప్పుడు చేశాను నేను మామూలు స్టూడెంట్లుగా బైబుల్ స్టూడెంట్ కాబట్టి అంటే కుదరదే ఇప్పుడు చేయాలి నో డై రిటైర్మెంట్ నీకు ఎన్ని ప్రమోషన్స్ వచ్చినా నీ హృదయంలో నువ్వు అంత దిగాలి దేవుడు ఎచ్చిస్తుంటాడో మనం దిగుతూ ఉండాలి మన మనస్తత్వం దిగుతూ ఉండాలి నన్ను తణుకులో అయితే అస్సలు నిజంగా ఆ ప్రసనం చేయడానికి ఈవినింగ్ మెసేజ్ చేయడానికి దమ్ము రావటం లేదు నాకు అది ఒక రివబ్బు వస్తుంది చవట కారిపోతుంది చాలా రోజులకి చొక్కా కోటు మొత్తం తడిసిపోయింది అల్లే లూయ అనిపించింది నాకు నేను అంతకు భాగ్యం ఇచ్చావు ప్రభా ఈ కలవర చర్చలో చేసి చర్చలో కూర్చోాలి జుట్టు ఎగిరిపోయింది ఫ్యాన్ ఓ కొడతా ఉంటే మాతో రెండున్నర గంటలు ఎవరికి కదలె ఆమెను అందామంటే అలిసిపోయారా అంటే వాళ్ళు ఎక్కడా లేదే వచ్చిన వాళ్ళు తెలిసిన సంగతి మీరు ఏదో వీడియోలో చూసుకుంటారు కానీ అంత కవర్ చేయలేదు ఆ బెండ్ ఇట్లా పెట్టి ఇట్లా ప్రతి ప్రార్థన చేయాల్సి వచ్చింది వాళ్ళందరికీ అంటే ఇలా ఒక పొజిషన్కి వచ్చేటప్పటికి రెండో మీటింగ్ అయిపోయిన తర్వాత రెండో సెషన్కి వచ్చేటప్పటికి మెసేజ్ చేసేటప్పుడు మధ్యలో ఆగిపోతామా అనిపించే అంత ఎగ్జాస్ట్ అయిపోయా నో ఇంక ముగి చెద్దాంలే అనుకున్నా నో మనస్ఫూర్తిగా ప్రసంగం అయిపోతే పాడిపోతే మంచి నీళ్ళు కూడా తాగల ఇస్తారు మనవాళ్ళు ఇంత ఇస్తారు ఇటు తీసేసుకుంటారు ఒక బాటిల్ని మొత్తానికి దాగానేమో పొద్దున్న సాయంకాలం దాకా ఏంటండి ఆయన తృప్తిగా ఉంది ఆ రోజు రాత్రి నిద్రపోయినట్టు నిద్రపోయి ఎన్ని రోజులైందో నాలుగున్నరకో ఎప్పుడో భోజనం చేసామో నా రెండున్నరకు భోంచేసాము అక్కడ ఒక బ్రదర్ ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టారు నాలుగున్నరకి అయితే ఐదున్నరకు వచ్చామా నాలుగున్నరకి విజయవాడ వచ్చాము ఐదు గంటలకు పడుకున్నాము ఐదున్నరకో తెల్లవారుజామున తొమ్మిదిన్నరలు లేచి కూర్చుంటే ఫ్రెష్గా ఉంది పొద్దున లేవలేమో నడు నొప్పి వస్తుందేమో అది వస్తుందేమో ఏమీ లేదు భలే ఉందిలే గుండె నిండా ఎంత సంతోషంగా ఉందంటే అబ్బాయి ఏసయ్యా ఇన్ని రోజులకి కష్టపడటానికి నాకు ఇంత కష్టపడటానికి నాకు భాగ్యం ఇచ్చావు రాజులు ఇద్దరికి వెళ్తుంటే ప్రజలు ప్రార్థన చేయాలండి రాజే కదా దావీదు ఎందుకు వెళ్ళలేదు వాళ్ళు ఉన్నారు ది కెన్ ఓవర్కమ్ దే కెన్ డూ ఇట్ నిజమే ఎంతమంది చేసినా దావీదు పని దావీదుకుంది ఎంతమంది ఎన్ని రకాల సేవలు చర్చలు చేసినా వాళ్ళు చేస్తున్నారు లేని నువ్వు వదిలిపెట్టకూడదు నీ పని నీకుంది వాళ్ళ పని వాళ్ళకుంది వాళ్ళు వచ్చారు కానీ వీళ్ళు చేతులు జరుపుకుంటారండి చాలామంది అసిస్టెంట్ వచ్చాడంటే అసలు మనిషి పనిచేయడు నువ్వు కొంచెం కష్టపడిపోతున్నావయ్య నిన్న సహాయం తీసుకో అంటే ఆయన కనపడ్డు అంతా ఈడు మీద పడేస్తాడు ఇప్పుడు మన చర్చలో కొంతమంది ఎవరు వస్తారు భలే తెలుగులో ఉన్నాయి వాళ్ళకి అసిస్టెంట్స్ ఎవరు ఇవ్వక్కల్లా దే ప్రిపేర్ నాకు ఇంతవరకు ఒక అసిస్టెంట్ లేడు డేంజరస్ డేంజరస్ దేవుని సేవ జాగ్రత్తగా చేయువాడు శాపగ్రస్తులు పగలు నిద్రపోయాడు సోమరులు నిద్రపోతారు పగలు భారం లేనివాడికి వస్తుంది పగలు నిద్ర ఎంతో జరుగుతుంటే కనీసం ప్రార్థన చేసే చేసేది ఆయనది కదా ఎట్లా పోరాడాడు ఎంత విశ్వాసంలో పెరిగాడు ఎంతగా దేవునికోసం జీవించాడు ఎన్ని త్యాగాలు చేశాడు ఇప్పుడు హాయిగా దేవదారు మురానులతో కట్టిన కత్తడంలోకి వచ్చి మంచి రాజా బెడ్ మీదకెక్కితే ఏమి స్ప్రింగ్ అక్షరం అన్నమాట నిద్రపోయి పొద్దుగుంకు వేళ నిద్ర మేలుకొని ఏం చేశాడు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూశాడట మిద్దె మీద లేచినట్టు ఎక్కడికి వెళ్ళాడు మిద్దె మీదకి వెళ్ళాడు మిద్దె మీదకి వెళ్తే అన్నీ కనపడతాయి జాగ్రత్త సిటీ అంతా కనపడద్ది ఎక్కడ తీసుకెళ్ళింది సాతాను శిఖరం మీద తీసుకెళ్లి చూపించింది చూసుకో ఏంటండి మిద్ద మీదకి వెళ్తారు కొండ మీదకి ఎక్కాడు ఏసయ్యా రూపాంతరం కొండ ఎంత ఎత్తుందో ఆయన కొండ మీదకెక్కి ఏం చేశాడంటే ఆయన ప్రార్థన చేశాడు మిద్ద మీదకి ఎక్కినోడు ఎప్పుడు మీరు కీర్తనలు చూస్తే కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను నాకు సహాయం ఎక్కడ నుండి అని ప్రార్థన చేసే దావీదు మిద్ద మీదకి ఎక్కి పైకి చూడటానికి బదులు మిద్ద మీదకి ఎక్కి ఎక్కడ చూశాడు కిందకు చూస్తున్నాడు సారా కింద చూపు కింద చూపు ప్రమాదకరమైంది పైకి చూడు సామరతనంగా పగల నిద్రపోయాను దేవా నన్ను క్షమించయ్యా ఏమైందో యుద్ధంలో అప్డేట్ రాలేదు వాట్సాప్లు రావుగా వాట్సాప్లు రావు ఎవరైనా ఒక బొట్టుని పంపిస్తారు పంపించారు కదా మనిషి వచ్చి చెప్తేనే అక్కడి నుంచి ఏం జరుగుతుందో మరి యుద్ధం ఏం జరుగుతుందో నన్ను తెలుసుకోవచ్చు బాధ్యత రాజుకు లేదా